ఓం నమో వెంకటేశాయ. మా Bhavita ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో శ్రీమద్ భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో ఇరవై ఏడవ శ్లోకం నుంచి ముప్పై ఐదవ శ్లోకం వరకు అర్థాలను తెలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టః విషీదన్నిదమబ్రవీత్. అర్జునుడు ఆ బంధువర్గాన్ని పరిశీలించి చూసి అపారమైన కరుణకు లోనై విషాదంలో పడిపోయి దీనంగా ఇలా అన్నాడు. అర్జున ఉవాచ, అర్జునుడు పలికాడు. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపద్దుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. ఓ శ్రీకృష్ణ, ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా నా సొంత మనుషులు, కానీ ఇక్కడికి యుద్ధం కోసం వచ్చారు. నా కాళ్ళు చేతులు వేలాడిపోతున్నాయి, నోరు ఎండిపోతోంది, శరీరంలో వణుకు పుడుతోంది, ఒళ్ళంతా గగుర్పాటు కలుగుతోంది. గాండీవం సంసతే హస్తాత్ త్వక్స్యైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. చేతిలోంచి ధనుస్సు జారిపోతోంది, ఒళ్ళంతా మంటలు పుడుతున్నట్లుగా ఉంది, కాళ్ల మీద నిలబడలేకపోతున్నాను, నా బుర్ర గిర్రున తిరిగిపోతున్నట్లుగా ఉంది. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. శ్రీకృష్ణ, ప్రకృతిని పరిశీలించి చూడగా అన్ని ప్రక్కల తల్లక్రిందుల సంకేతాలే కనిపిస్తున్నాయి. వాటి వల్ల రెండు పక్షాలలోనూ ఉన్న బంధువర్గం నశించబోతోందని తెలుస్తోంది. ఇలా మన బంధువులను మనమే చంపుకుంటే కలిగే శ్రేయస్సు ఏదీ నాకు కనబడటం లేదు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. కృష్ణ, నాకు ఈ యుద్ధంలో గెలుపు అక్కరలేదు, రాజ్యము అక్కరలేదు, రాజ్య సుఖాలు అక్కర్లేదు. జీవులందరికీ మేలు చేసే ఓ గోవింద, మన బంధువులందరూ పోయాక మనకు ఈ రాజ్యాలు ఎందుకు, ఈ భోగాలు ఎందుకు, అసలు మనం బ్రతికి ఉండటం దేనికి? ఏషామర్థే కాంక్షితం న రాజ్యం భోగా సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. ఎవరి కోసమైతే మనం ఈ రాజ్యాన్ని, రాజ్య భోగాలను, రాజ్య సుఖాలను కోరుకుంటున్నామో అటువంటి ఈ ఆప్త బంధువులంతా తమ ప్రాణాలు, సంపదలు కూడా వదిలిపెట్టేసి యుద్ధరంగంలో నిలబడి ఉన్నారు.
ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహ మాతులా శ్వశురాః పౌత్రాః శ్యాలా సంబంధినస్తథా. గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మేనమామలు, మామగారులు, మనుమలు, బావమరుదులు, ఇతర బంధువులు అందరూ ఈ యుద్ధభూమిలో యుద్ధానికి సిద్ధంగా కనిపిస్తున్నారు. ఏతాన్ హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతో కిం ను మహీకృతే. శ్రీకృష్ణ, వీళ్ళంతా నన్ను కొట్టినా చంపినా సరే నేను వీళ్ళను కొట్టను, చంపను. త్రిలోక రాజ్యాధిపత్యం వస్తుందన్నా సరే ఆ పని చెయ్యను. కేవలం భూఖండ సామ్రాజ్యం కోసం ఆ పని చెయ్యనని మీరే చెప్పాలా? వచ్చే వీడియోలో మరికొన్ని శ్లోకాలు అర్థాలు తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే శ్రీకృష్ణాయ నమః అని కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.